హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ఈరోజు మన వీడియోలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఆ, టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. మనం నెక్స్ట్ టాపిక్లోకి వెళ్తే ఒక ఐదు క్వశ్చన్లు ఉన్నాయండి, వాటికి ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దాం. మొదటగా అసలు మన న్యూ డైరెక్షన్, న్యూ బిజినెస్ పేరేంటి, ఇది ఎప్పటికల్లా లాంచ్ అవ్వచ్చు అడిగిన క్వశ్చన్ అండి. ఇప్పుడు మన new business, new company, new system అనేది దానికి పేరు ప్రజెంట్ ఎవరికి యాష్ సార్ చెప్పడం లేదు, చెప్పలేదు కూడా. అయితే మన Victory with Ash గురించి ప్రస్తావన జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయమే. మన Victory with యాష్లోకి వెళ్ళిన తర్వాత మన సిస్టమ్ డీటెయిల్స్, మన సిస్టమ్ ఎలా వర్క్ చేస్తుంది, మన సిస్టమ్కి ఉన్న విధి విధానాలు, సిస్టంలో ఉన్నట్లు లేయర్స్, వాటికున్న ప్రొడక్ట్స్, ప్రతి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కొన్ని మనం అందులోకి వెళ్ళిన తర్వాతనే, నేను అనుకునేది అందరికి వెళ్ళిన తర్వాతనే మన సిస్టమ్ పేరు, అది ఐ మన బిజినెస్ పేరు ఏంటి అనేది మనకు తెలుస్తుందని నేను అనుకుంటున్నా. దాంతోపాటు మరి ఎప్పుడు లాంచ్ అవ్వచ్చు చూడండి. మన యాష్ ముఫారే గారు last time global event meeting అయినప్పుడు అందులో అక్టోబర్లో Victory with Ash launch అవుతుంది మన అక్టోబర్ నెలల్లోనే అని చెప్పిండు. కానీ మన కంపెనీ న్యూ బిజినెస్ కంపెనీ అని అయితే ఎక్స్ప్లె క్లియర్గా చెప్పలేదు. Victory with Ash అయితే ఆన్ పాస్ అదే sorry sorry Victory with Ash అయితే అక్టోబర్లో లాంచ్ అవుతుందని చెప్పడం జరిగింది. దాంతోపాటు మరి కంటిన్యూషన్గా Victory with యాష్లోకి వెళ్ళిన తర్వాత కంటిన్యూషన్గా మన బిజినెస్ లాంచింగ్ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుందా, లేదా దానికి ప్రత్యేకంగా దానికి ఒక డేట్ కేటాయించి ఈరోజు గ్లోబల్గా బ మనం లోపల బయటకు ఎలా వెళ్ళబోతున్నాం అని చెప్పడం జరుగుతుందా అని చూడాలి. కానీ Victory with Ash మాత్రం ఈ అక్టోబర్లోనే లాంచ్ కాబోతుంది. తెలిసిన విషయం అందరికీ. మనకి ఇప్పుడు రేపు నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ లింకులు, మెయిల్స్ రావడం, లింక్స్ రావడం, ప్రియారిటీ అకౌంట్స్ తొందరగా రావడం, మనం అందరికీ వెళ్ళబోతున్నాం. అది మాత్రం ఈ మంత్లోనే జరగడం అవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే సెకండ్ క్వశ్చన్, క్రిస్ జాన్సన్ గారు తన యూట్యూబ్ వెబి మీటింగ్లో నైంటీ డేస్లలో జీవితాలు మారబోతున్నాయి చాలా వరకు చాలా మందివి అని చెప్పడం జరిగింది. ఇది నిజంగా నైంటీ డేస్లో అవుతుందా, ఎంతవరకు నమ్మొచ్చు?
క్వశ్చన్ అండి. ఒకటండి, ఇప్పుడు క్రిస్ జాన్సన్ గారు ఆ రోజు లైవ్ మీటింగ్ ఉన్నప్పుడు మన యాష్ ముఫారా గారు చాటింగ్ are call చేసిరని చెప్పడం జరిగింది. తను కూడా ఈ నైంటీ డేస్లో చాలా వరకు చాలామంది జీవితాలు చేంజ్ అవ్వబోతున్నాయి. అంటే పర్టికులర్గా మరి ఎట్లా అంటే అప్పటికి అమౌంట్ వచ్చేస్తాయి, డబ్బులు సంపాదిస్తారు అన్నట్టు కాకుండా న్యూ అదే కొన్ని జీవితాలు మారబోతున్నాయి, అంటే వాళ్ళ ఆలోచన విధానం మారబోతుంది అని కావచ్చు. ఒకవేళ నైంటీ డేస్లో ఈ తొంభై రోజులలో అంటే జనవరి ఎండింగ్ వరకు ఈ తొంభై రోజులలో జీవితాలు మారబోతున్నాయి అంటే అందరికి సంతోషమే. కాకపోతే నేను అనేది అంటే మనం మరీ తొంభై రోజులు పెట్టుకోకుండా, గతంలో కూడా చాలా మంది చాలా రకాలుగా చెప్పడం జరిగింది. అది మనం తొంభై రోజులు పెట్టుకోకుండా ఈ సమ్మర్కు మార్చ్ ఆర్ ఏప్రిల్ ఏప్రిల్ వరకు పెట్టుకుంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం కూడా కొంచెం ఒక క్లారిటీ ఉంటుంది. మన ప్రతిదానికి మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు, స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక మార్చ్ ఆర్ ఏప్రిల్ అనుకోండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అండి, మన న్యూ కంపెనీ నుండి ఎంత అమౌంట్ వస్తుంది? దీనికి ఇప్పుడు చాలా వరకు మన ఫౌండర్స్ కానీ చాలామంది డబ్బుల గురించి ఆలోచన, నాకైనా ఎవరికైనా డబ్బులు సంపాదించడం కోసం ఎన్ని ప్రయత్నాలు, ఇవన్నీ బిజినెస్ చేరడం కూడా. కానీ మన న్యూ బిజినెస్ నుంచి ఎంత డబ్బు వస్తుంది అంటే ఎవరికి క్లారిటీగా చెప్పడం జరగదు. ఎందుకంటే ఇప్పుడు ఎంత డబ్బు వస్తుంది ఎలా అని ఎవరు చెప్పలేరు. ఇప్పుడు మనకు మొన్న క్రిస్ మైక్ ఎల్లిస్ గారు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ ప్రాసెస్ అనేది స్లోగా మొదట్లో స్లోగా స్టార్ట్ అవుతుంది, అమౌంట్ కూడా చిన్న చిన్న అమౌంట్లు రావచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు గతంలో ఆన్పాసివ్ గురించి చాలామంది లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి, అది ఇది అని చెప్పడం జరిగింది. మనం కూడా ఎన్నో దాన్ని మైండ్లో పెట్టుకుని చాలామంది పనులు మానేసుకుర్రు, ఆ పనులు చేయకుండా అప్పులు చేసుకోవడం జరిగింది. చాలామంది ఇప్పటికే చాలా రకాల ఇబ్బందులు పడుతుర్రు, అది అందరికీ తెలిసిన విషయం. నేను అనేది ఏంటంటే అమౌంట్ వస్తుంది కానీ ఎంత వస్తుంది, ఇంత వస్తుందని ఎవరు చెప్పలేరు. ఇప్పుడు మనకు మైకేల్ సార్ అన్నారు కదా, మొదట్లో స్లోగా స్టార్ట్ అవుతుంది, ఆదాయం కూడా రెవెన్యూ కూడా చిన్న చిన్న అమౌంట్లతోటే స్టార్ట్ కావచ్చు. మనకు నెలలు గడిచే కొద్దీ, మన టైం గడిచే కొద్దీ మన బిజినెస్ ఎక్స్పాండ్ పెద్దగా అవుతుంది, మన ఆర్థిక వ్యవస్థ కూడా పెరుగుతుంది, మన రెవెన్యూ కూడా ఎక్కువ రావడం స్టార్ట్ అవుతుంది. అది ఆ తర్వాత ఎంతైనా కావచ్చు, కానీ మొదట్లో మన కంపెనీ లాంచ్ అయిన మొదట్లో మాత్రం తొక్క తొక్క అమౌంటే వస్తుంది. అది కూడా మనం మైండ్లో సేవ్ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మన కంపెనీ లాంచ్ అయిన తొంభై రోజులని క్రిస్ జాన్సన్ చెప్పారు కదా, ఆ తొంభై రోజు నుండి మనకు ఎవ్రీ మంత్ ఒక టెన్ థౌజండ్, ఇప్పుడు ప్రతి ఫౌండర్ సమానమే, ఇప్పుడు ఎవరికి సర్కిల్ లేదు, టీం లేదు, ఏం లేదు కాబట్టి ప్రతి ఫౌండర్కి ఒకే విధంగా రావడం జరుగుతుంది. అంటే దీంట్లో ఇంకోటి ఉందండి, మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసుకోవచ్చు. మన కంపెనీలో ప్రజెంట్ ఉన్న కంపెనీలో ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసుకోవచ్చు. వర్క్ అయితే ఎంత ఎక్కువ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు బెనిఫిట్స్ కూడా ఎక్కువనే ఉంటాయి.
ఇదండి స్టార్టింగ్ నుంచి కొద్ది కొద్దిగా అమౌంట్ వస్తుంది. అది నెలలు ఖర్చు కొద్దీ మన బిజినెస్ పెద్ద పెరుగుతుంది, మన రెవెన్యూ కూడా పెరుగుతుంది. మరి లక్షల కోట్లు ఎవరు మైండ్లో పెట్టుకోవద్దు. చిన్న చిన్న అమౌంట్తో ఉండి ప్రతి నెల ప్రతి నెల ఇంక్రీజ్ అవుతూ పోతుంది, పోతూ ఉండొచ్చు నా ఉద్దేశం. నెక్స్ట్ అండి, ఫోర్త్ క్వశ్చన్ అండి, మనం ఖచ్చితంగా టీమ్ టీం అనేది చేయాలా, లేకుంటే డబ్బులు రావా? దాంతోపాటు అసలు ఫోన్ వాడడం రా వాడడం కూడా తెలియని ముసళ్ళు కూడా మన ఫౌండర్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకు కూడా ఇప్పుడు కే అది సర్వే అప్లికేషన్ ఫామ్ బయట వాళ్ళతో చేయించుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా పని చేయాలని చెప్తున్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ టీం తీసుకురాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? ఒకటండి, ఇప్పుడు మన న్యూ బిజినెస్లో చాలా మల్టిపుల్ ఇన్కమ్ సోర్సులు ఉన్నాయంట. ప్రతి ఒక్కరికి అది ఫ్రీ, ఎవరికి డబ్బులు కట్టాల్సిన పని లేదు. వాళ్ళు ఉన్న ప్రొడక్ట్స్ని మనం ఎలా వాడాలి, దాన్ని ఎలా యూజ్ చేయాలి, మనం ఎదుటి వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వడం వల్ల మనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ వస్తాయి. మనం ఎంతమంది అయితే టీంలోకి తీసుకొస్తామో వాళ్ళందరి నుంచి కొన్ని బెనిఫిట్స్ అనేది మనకు వస్తాయి. మీరు ఇండివిజువల్ కూడా యాష్ ముఫారె చెప్పిన పనిని చేసుకుంటూ పోతే మీకు టీము లేకపోయినా పర్లేదు, మీరు యాష్ ముఫారె గారు చెప్పినటువంటి పనిని మీరు క్లియర్గా ఆయన చెప్పి ఎవ్రీడే చేసుకుంటూ పోతే మీకు ఫర్ ఎవ్రీ మంత్ ఒక శాలరీ టైప్ ఒక శాలరీ టైప్ అమౌంట్ రావడం జరుగుతుంది. ఇది యాష్ ముఫారె గారు మనకు చాలా రోజుల కింద కూడా ఒకసారి చెప్పిర్రు, మీకు ప్రతి నెల న్యూ బిజినెస్లో శాలరీ వచ్చే టైప్లో మన బిజినెస్ ప్లాన్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. టీం లేకపోయినా పర్లేదు, అందులో చేయాల్సిన పని మనం క్రమబద్ధిగా ప్రతిరోజు చేసుకుంటూ పోతే మన ఇన్కమ్ మనకు రావడం జరుగుతుంది. దాంతోపాటు టీం ఉండడం వల్ల అధిక బెనిఫిట్స్, ఎక్స్ట్రా రెవెన్యూ రావడం జరుగుతుంది. మనకు టీం ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేయొచ్చు. లేకపోయినా పర్లేదు, మనకు ఎవ్రీ మంత్ మనం చేసుకున్న పని బట్టి అమౌంట్ వస్తుంది. టీం ఉంటే మాత్రం ఎక్కువగా వస్తుంది. అంతే ఖచ్చితంగా చేయాలి, నాకు రాదు, ఎట్లా ఎత్తు ఎలా మాట్లాడాలి, ఎలా కన్విన్స్ చేయాలి కూడా నాకు తెలియదు, ఎలా అంటే నీ పని నువ్వు చేసుకుంటే నీకు వచ్చే అమౌంట్ నీకు వస్తూనే ఉంటాయి. ఇంకెన్ని ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో, ఎన్ని రకాల ఇన్కమ్ సోర్స్ ఉన్నాయో మనకు క్లియర్గా చెప్పాలి. చెప్పినప్పుడు ఇంకా మనం క్లియర్గా మాట్లాడుకోవచ్చు. ఇదే అండి. నెక్స్ట్ అండి, ఫైనల్ క్వశ్చన్ అండి, Victory with Ash అనేది అవసరమా? డైరెక్ట్గా న్యూ బిజినెస్లో బిజినెస్లోకి తీసుకెళ్ళొచ్చు కదా, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. లాస్ట్ క్వశ్చన్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఈ క్వశ్చన్ మాత్రం అంటే నేను మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక లీడర్ శోభన్ కుమార్ గారు చెప్పినటువంటి ఎక్స్ప్లెనేషన్ మీకు కూడా చెప్తానండి. దీనికి క్వశ్చన్ ఆయన మంచిగా చెప్పిండు.
ఆయన కూడా చాలామంది అడిగారు అంటే ఇది మొన్న డాక్టర్ కేసీబీ దాంట్లో కూడా డిస్కషన్ జరిగింది. Victory with Ash ఈ ప్లాట్ఫామ్లో మనం లెర్నింగ్ తీసుకోకుండా డైరెక్ట్గా న్యూ బిజినెస్లోకి వెళ్తే మనం ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం డ్రైవింగ్ నేర్చుకోకుండా ఒక కొత్త పల్సర్ కొనుక్కొని బండి ఎక్కితే ఎలా ఉంటుంది? పడిపోతాం, యాక్సిడెంట్లు జరుగుతాయి, దెబ్బలు తాకుతాయి. ఎగ్జాక్ట్లీ మన న్యూ బిజినెస్ కూడా దాని గురించి తెలుసుకోకుండా నేర్చుకోకుండా డైరెక్ట్ న్యూ బిజినెస్కి వెళ్ళిపోతే మనం ఓడిపోతాం, పడిపోతాం, మన బిజినెస్ దెబ్బతింటుంది. అందుకనే Victory with Ash అనేది మన యాష్ ముఫారే గారు క్రియేట్ చేయడం జరిగింది. మనం కొత్త కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలంటే ది మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళడానికి the only way is the victory with Ash. నేను కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి అంటే నేను తయారు అవ్వాలి ఫస్ట్. నాకు మన కంపెనీ నుంచి ఒక ప్రోడక్ట్ ఇచ్చి దాన్ని వ్యాపారం చేసుకోమని అంటే ఎలా చేసుకోగలను? దాని గురించి తెలవంది ఏం చేయాలి, ఎలా వాడాలి, ఎదుటి వాళ్ళకి ఎలా చెప్పాలి, నాకు ఏమాత్రం తెలియనప్పుడు నేను ఎలా వ్యాపారం చేసుకోగలను? Victory with Ash అంటే ఒక ప్రత్యేక శిక్షణ, ఒక కస్టమ్ ట్రైనింగ్ ఎడ్యుకేషన్ సిస్టమ్. ఈ వ్యాపార ఒక వ్యాపారం సిద్ధం చేయడానికి రూపొందించబడింది. Victory with Ash అనేది ఒక్కరు కూడా మిస్ కావడం జరగదు. ఎందుకంటే న్యూ బిజినెస్కి వెళ్ళాలంటే మనం ఇక్కడి నుంచే ఇది దాటుకొనే వెళ్ళాలి, ట్రైన్ అయ్యే వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన స్కిల్స్ అయినా సరే ఏదైనా సరే నేర్చుకొని కొత్త బిజినెస్కి వెళ్ళాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ రూలు. దీన్ని మన యాష్ ముఫారే గారు తన ఫ్రెండ్స్ అయినటువంటి గొప్ప గొప్ప బిజినెస్ ఎక్స్పర్ట్స్, గొప్ప గొప్ప స్కిల్స్ ఉన్నటువంటి మేధావులు వీళ్ళందరితో కలిసి ఈ Victory with Ash అనేది తయారు చేయబడిన సిస్టమ్. ఇది ఎక్కడనో ఏనో చూసి ఇంతకుముందుకు ఇలా ఉంటే బాగుంటుంది, గాలి బల వేసిరు, అది అది మన దాంట్లో ఉంటే బాగుంటుంది అని కాకుండా ఎక్కడి నుంచో కాపీ కొట్టింది ఇది కాదు. సొంతంగా మన యాష్ ముఫారే బ్రెయిన్లో క్రియేటివిటీ సబ్జెక్ట్, మన యాష్ ముఫారే గారి బ్రెయిన్ నుంచి వచ్చిన creativity subject, unique process victory with Ash అనేది. Victory with Ash అనేది ఒక గొప్ప వారసత్వాన్ని, లెగసీని, వారసత్వాన్ని క్రియేట్ చేయడానికి ఒక కసరత్తు లాంటిది. ఇందులో మీకు మీలో ఉన్నటువంటి స్కిల్స్ని, కమ్యూనికేషన్స్ని, మీ మైండ్ సెట్ని కరెక్ట్గా నేర్పిస్తుంది.
మీ మీకున్న మీ క్యాపబిలిటీ మీకే తెలియదు. ఈ విక్టరీ విత్ యాష్ అనేది మీలో ఉన్న మీ క్యాపబిలిటీని బయటికి తీసి మిమ్మల్ని మెరుగ్గా తయారు చేసి ప్రపంచంలో మిమ్మల్ని గెలిపిస్తుంది విక్టరీ విత్ యాష్. ఇదండి, మీకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.